మరో BreakingNews చూస్తున్నాం. BRS working president KTR, party senior నాయకులు ఆదిలాబాద్లోని సీసీఐ అధికారులను కలిసి పత్తి రైతుల సమస్యలపై సమగ్రమైన వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ కాపస్ యాప్ను వెంటనే ఉపసంహరించుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. దీంతో పాటు ఎకరానికి 7 క్వింటాళ్ల పత్తిని మాత్రమే కొంటామంటూ పెట్టిన నిబంధనను వెంటనే తొలగించాలన్నారు. తేమ శాతం 20 వరకు ఉన్న పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కిసాన్ కపుల్స్ యాప్ ను తీసుకువచ్చిన సీసీఐ సరైన శిక్షణ, అవగాహన లేకుండా ఆకస్మికంగా ప్రవేశపెట్టడం వలన కొనుగోలులో అనవసరమైన జాప్యం జరుగుతుందని ఆయన తెలిపారు.
కుటుంబమా కాదా చూసుకో. దాంతోపాటు ఈ యాప్ ఏదైతే ఉన్నదో కపాస్ కిసాన్ యాప్, దీన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి ఇదివరకు ఎట్లయితే కొన్నారో పాత పద్ధతిలా అదే పద్ధతిలో కొనాలి. అట్లాగే పెద్ద మనుషులు రైతులు, ముఖ్యంగా లేడీస్, వాళ్ళ బయోమెట్రిక్ సిస్టమ్ కూడా తీసేయాలి. వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొస్తే ఆధార్ కార్డు చూసుకో, కావాలంటే ఆధార్ కార్డు చూసుకో, కాదంటే రేషన్ కార్డు చూసుకో, వాళ్ళ కుటుంబమా కాదా చూసుకో, చూసుకొని బరాబర్ కొను. అంతేగాని వాళ్ళు కూడా రావాలి, బయోమెట్రిక్ కూడా రావాలి. ఒక మాట తమ్ముడు కరెక్ట్గా అన్నాడు, ఒక రైతుకే గిన్ని పరీక్షలు ఎందుకు? ఒక రైతుకే గిన్ని పరీక్షలా? బ్యాంకులల్లా వేల కోట్లు ఎత్తుకపోయినోనికేమో ఏం పరీక్షలు ఉండయి, ఆయనకి లోన్లు ఇచ్చేటప్పుడు ఏముండయి. కానీ రైతుకు మాత్రం ఫింగర్ ప్రింట్ పెట్టాలి, కాలి ముద్ర పెట్టాలి, ఏలి ముద్ర పెట్టాలి, తలరాత చూడాలి, ఇన్ని చూసి ఆఖరికి కొనాలి. ఆ కొనుడు కూడా చక్కగా కొనరు. అందుకే మీకు నేను చెప్పేది దయచేసి యాద పెట్టుకోండి. పెద్దలు శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పిండు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. బరాబర్ కొట్లాడాలి, కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది, యాద పెట్టుకోండి. ఇదే బోరస్ కాడ నేను వచ్చిన ఆ రోజు మీరందరు వంట వార్పు పెడితే బోరస్ కాడనే చేసినాం, మళ్ళా బోరస్ కాడనే కూర్చుందాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చేదాకా కొట్లాడదాం. బరాబర్ 21 తారీఖు నాడు జోర్దార్గా రైతులందరూ కదిలి. దాంతోపాటు ఈ యాప్ ఏదైతే ఉన్నదో కపాస్ కిసాన్ యాప్, దీన్ని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి ఇదివరకు ఎట్లయితే